ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం మే మంత్లోకి వచ్చేసాం. మరి మే మంత్లో ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మే 1 నుంచి 6వ తేదీ వరకు మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం రాశి చక్రాలు ఏం చెప్తున్నాయి, ఆస్ట్రాలజీ ప్రకారం మరి అనుకూలంగా ఉందా లేదా, ఈ వారంలో మనకి ఎలా ఉందనేది మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, వ్యాపార జీవితంలో ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు ఆ బెల్ ఐకాన్ని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంది. మీ వ్యక్తిగత జీవితంపై పూర్తి శ్రద్ధ చూపగలుగుతారు. మీ ప్రియమైన వారితో తగినంత సమయం కూడా గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఈ కాలంలో మీరు చిన్న ట్రిప్ను కూడా ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొన్ని రాశుల వారికి వ్యతిరేక పరిస్థితులు ఎదుర్కోబోతున్నాయి. పై అధికారుల తప్పుడు వైఖరి మీకు ఇబ్బంది కలిగిస్తుంది. సహోద్యోగులతో విభేదాలు ఉండొచ్చు. మానసికంగా మీరు చాలా ఒత్తిడిని అనుభవిస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఓపికతో పనిచేసుకోవడం మంచిది. ఇలా అన్ని రాశుల వారికి జాతకం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ఈ వారం మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు తొందరపాటు, భయ ఆందోళనకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. ఈ వారంలో అటువంటి పరిస్థితులు మీకు ఎదురు కాబోతున్నాయి. అయితే పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగస్తులు ఈ కాలంలో ఉన్నతాధికారుల నుండి పూర్తి మద్దతును పొందుతారు. మీ పనితీరు కూడా మెరుగుపడుతుంది. మీకోసం పురోగతి కొత్త మార్గాలు తెరవబడతాయి. ఈ వారంలో మీరు ఉన్నత స్థానాన్ని కూడా పొందవచ్చు. మీ ఇంటి వాతావరణాన్ని ఉల్లాసంగా ఉంచుకోవడానికి మీరు వివాదాలకు లేదా వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా మీ ఇంటి పెద్దలతో మర్యాదగా నడవండి. ఆర్థిక పరంగా ఈ వారం మీకు కొంచెం ఖరీదైనదిగా కనిపిస్తుంది. ఆర్థిక అవరోధాలను ఎదుర్కోవాల్సిన సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్య విషయంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారికి చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. త్వరలో మీరు ప్రమోషన్స్ కూడా పొందుతారు. ఈ సమయంలో మీ బాస్ ఎవరైతే ఉన్నారో వారు మీతో చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపారస్తులు అనవసరమైన నిర్ణయాలు లేదా అనవసరంగా పరిగెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వారం చివరి నాటికి మీకు మంచి లాభాలు వస్తాయి వ్యాపారంలో. అలాగే మీరు పాత బకాయిలు కానీ పాత స్టాక్ ఏదైనా ఉంటే క్లియర్ చేసుకోవడం ఉత్తమం. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉంటుంది. ఉద్యోగస్తులు కానీ వ్యాపారులు కానీ ఈ వారం ఆదాయాన్ని పెంచుకునే బలమైన అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు ఆహ్లాదకరంగా ఉన్నాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు మీ అన్నయ్య లేదా సోదరు నుండి మంచి బహుమతిని కూడా పొందుతారు. మీ జీవిత భాగస్వామితో కొంచెం విభేదాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంది. మీరు మీ వ్యక్తిగత జీవితంపై పూర్తి శ్రద్ధ పెట్టగలుగుతారు. మీ ప్రియమైన వారితో తగినంత సమయం గడపడానికి మీకు అవకాశం కూడా లభిస్తుంది. అలాగే ఈ కాలంలో మీరు చిన్న ట్రిప్ను కూడా ప్లాన్ చేసుకుంటారు. ఉద్యోగాలు చేసే వ్యక్తులు కార్యాలయంలో వ్యతిరేక పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక పై అధికారుల తప్పుడు వైఖరి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. సహోద్యోగులతో విభేదాలు కూడా ఉంటాయి. మానసికంగా మీరు చాలా ఒత్తిడిని ఎదుర్కొంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ ఓపికతో పని చేసుకుంటూ వెళ్ళండి. ఇక వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో కొత్త ఒప్పందాలు చేసుకోకుండా ఉండడం మంచిది. వారం మధ్యలో డబ్బు నష్టపోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీ ఆగిపోయిన వ్యాపార ప్రణాళికను పునఃప్రారంభించడం ఉత్తమంగా ఈ వారంలో కనిపిస్తుంది. అలాగే ఆర్థిక పరంగా మీకు అనుకూలంగా ఉంది. ఈ కాలంలో మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ పెట్టగలుగుతారు. అలాగే మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటే మంచిది. మీకు ఇంతకుముందు కీళ్లకు సంబంధించిన ఏదైనా ఉంటే అది ఈ కాలంలో ఆ సమస్య పెరిగే తీవ్రత కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. త్వరలో మీ ఇంట్లో వివాహ కార్యక్రమం నిర్వహించవచ్చు. తల్లిదండ్రులతో మీ మానసిక అనుబంధం పెరుగుతుంది. ఈ కాలంలో సోదరుడు లేదా సోదరు నుండి కొన్ని శుభవార్తలు వింటారు. పని విషయంలో ఈ వారం మీకు చాలా ముఖ్యమైనది ఉంది. ఈ వారంలో మీరు కొన్ని పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగాలు చేసేవారికి ఈ వారం కొంత బిజీగా ఉంటారు. ఈ సమయంలో బాధ్యతల భారం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ పట్ల మీ బాస్ వైఖరి కొంచెం వ్యతిరేకంగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు మీరు చాలా తెలివిగా వ్యవహరించడం మంచిది. మీరు మీ పనిపై దృష్టి పెట్టండి. ఆర్థిక పరంగా ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ ఆదాయం ఖర్చుల మధ్య బ్యాలెన్స్ ఉంచుకోవాలి. మీరు మీ బడ్జెట్కు అనుగుణంగా ఖర్చు చేసి పొదుపుపై దృష్టి పెడితే అది మీకు మేలు చేస్తుంది. మీరు వ్యతిరేక ఆలోచనలు దూరంగా ఉండడం ఉత్తమం. ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలుంటే వెంటనే వైద్యున్ని సంప్రదించడం చాలా చాలా ఉత్తమం. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో జీవిత భాగస్వామితో విభేదాలు వచ్చే అవసరం కనిపిస్తుంది. అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ వైవాహిక జీవితంలో విభేదాలు పెరుగుతున్నట్టు కూడా కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు మీ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ కాలంలో మీరు అనేక సమస్యలను ఎదుర్కోవాల్సిన సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవైపు అప్పుల ఒత్తిడి కూడా మీ పైన ఉంటుంది. ఇక ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఈ కాలంలో గొప్ప విజయాన్ని పొందుతారు. అయితే మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారులు కొత్త పథకాలపై మీరు పనులు ప్రారంభించకుండా ఉండడం ఉత్తమం. ఈ కాలంలో మీ ప్రత్యర్థులు కూడా చురుగ్గా ఉంటారు. వారం మధ్యలో మీరు ఆకస్మికంగా ప్రయాణం చేయవలసిన అవసరం కూడా కనిపిస్తుంది. మీరు ఆరోగ్య సంబంధిత సమస్యలపై శ్రద్ధ పెట్టండి. ఈ సమయంలో మీరు చాలా బలహీనంగా ఆరోగ్య విషయంలో ఉంటారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఈ వారం ఇంట్లో వాతావరణం చాలా బాగుంటుంది.
ఈ సమయంలో మీ తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ పెద్ద పెద్ద ఆందోళనలు తొలగిపోతాయి. ఇది మాత్రమే కాదు, తల్లి వైపు నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా మీకు అనుకూలంగా ఉన్న విద్య, రాజకీయాలు, మీడియా రంగాలకు సంబంధించిన వ్యక్తులు ఈ కాలంలో గొప్ప విజయాన్ని పొందుతారు. మీరు విదేశీ కంపెనీల్లో పెట్టుబడి పెట్టినట్లయితే లేదా ఉద్యోగం చేస్తున్నట్లయితే మీకు చాలా ఈ సమయంలో మీ స్థానం చాలా బలంగా ఉంది. అలాగే ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. మరోవైపు ఈ రాశికి చెందిన నిరుద్యోగులు కూడా మంచి ఉపాధి అవకాశాలను కూడా పొందుతారు. ఆర్థిక పరంగా ఈ వారం బలంగా అయితే లేదు. వార ప్రారంభంలో మీకు ఎక్కువ ఖర్చులు ఉన్నాయి. మీరు బడ్జెట్ను కొంచెం జాగ్రత్తగా చేసుకోవడం మంచిది. ఆలోచించకుండా అనవసరమైన దానికంటే ఎక్కువ ఖర్చు చేయడం మానుకోండి, లేకపోతే మీ సమస్యలు పెరుగుతాయి. ఈ కాలంలో మీ ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. ఇక తులారాశి వారికి ఈ వారం మతపరమైన పనులపై మీకు ఆసక్తి ఎక్కువ పెరుగుతుంది. ఈ కాలంలో మీరు ఏదైనా ఒక మతపరమైన స్థలాన్ని మీరు సందర్శిస్తారు. ఇది కాకుండా మీరు అవసరమైన వారికి కూడా సహాయం చేస్తారు. పని విషయంలో ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగులైతే ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులకి సమయం వ్యతిరేకంగా ఉంది. ఈ కాలంలో మీ ప్రణాళికల్లో చాలా అడ్డంకులు వస్తాయి. మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. మీ తల్లిదండ్రులు ఒత్తిడికి దూరంగా ఉంచుకోండి. ఈ వారం మీకు ఆర్థిక పరంగా సాధారణంగా ఉంటుంది. మీరు ఆర్థిక సంక్షోభం నుండి బయటపడాలనుకుంటే మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. మీ పెరుగుతున్న ఖర్చులను అరికట్టండి. ఈ కాలంలో మీకు కంటి సంబంధించిన సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారం ప్రేమ విషయంలో వ్యతిరేకంగా ఉంది. భాగస్వామితో మీకు విభేదాలు పెరుగుతాయి. మీ మధ్య మనస్పర్ధలు పెరిగే అవకాశం ఉంది. మరోవైపు ఈ రాశికి చెందిన వివాహమైన వారికి ఈ సమయంలో ఒత్తిడి కలిగిస్తుంది. మీ పట్ల మీ జీవిత భాగస్వామి వైఖరి సరిగ్గా ఉండదు. అటువంటి పరిస్థితులు మీరు మానసికంగా చాలా కలత చెందుతారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి ఈ కాలంలో మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. వారం చివరి నాటికి మీకు డబ్బు రావచ్చు. బంగారం, వెండి వ్యాపారం చేసే వ్యక్తులు మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగులు తమ పనిపై పూర్తి దృష్టి పెట్టాలి. చిన్న చిన్న తప్పులు చేయడం మానుకోండి. ఈ కాలంలో మీ ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. ఇక ధనుసు రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉంది. మీరు కొత్త ఇల్లు లేదా భూమిని కొనుగోలు చేయాలనుకుంటే ఇది సరైన వారం. ఉద్యోగానికి సంబంధించిన విదేశాలకు వెళ్ళాలనే మీ కల నెరవేరుతుంది. మీ ప్రయాణం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ నిర్ణయాలకు మంచి ఫలితాలను పొందుతారు. మీరు భాగస్వామ్యంతో ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తున్నట్లయితే మీ మార్గంలో కొన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ సమయం విద్యార్థులకు కొత్త మార్పులు, అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా మీరు సుఖపడలేరు. అలాగే మీరు చదువులో తక్కువ అనుభూతి చెందుతారు. ఇది విద్యార్థుల గురించి. మీ సమయాన్ని అనవసర విషయాల్లో వృధా చేయకుండా ఉండడం మంచిది. సానుకూలంగా ఉండండి. మరి మీ మనసును ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. వారం చివరిలో మీరు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. ఇక మకర రాశి వారికి ఈ వారం శృంగార జీవితంలో స్థిరత్వం ఉంటుంది.
మీ భాగస్వామితో మీ సాన్నిహిత్యం మెరుగ్గా ఉంటుంది. ఈ కాలంలో మీరు వివాహం చేసుకోవాలని కూడా నిర్ణయించుకోవచ్చు. మీరు ఇప్పటికే వివాహం చేసుకున్నట్లయితే మీ వైవాహిక జీవితంపై పూర్తి శ్రద్ధ అవకాశాలు మీకు లభిస్తుంది. ఈ కాలంలో మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణించడానికి కూడా ప్లాన్ చేసుకోండి. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు కొత్త బట్టలు, ఆభరణాల కోసం కూడా షాపింగ్ చేయవచ్చు ఈ వారంలో. పని విషయంలో ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. మీరు కొత్త అవకాశాలు పొందుతారు. మీరు వ్యాపారం చేస్తే మీరు కొన్ని సానుకూల మార్పులను చూడొచ్చు. మరోవైపు ఉద్యోగస్తులు ముందుకు వెళ్ళడానికి అవకాశం లభిస్తుంది. ఈ సమయంలో మీ స్థానం, ప్రతిష్ట పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ఈ వారం ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. మీ ప్రియమైన వారితో అన్ని విభేదాలు తొలగిపోతాయి. ఈ సమయంలో ఇంటి పెద్దలతో మీ సమన్వయం మరింత మెరుగుపడుతుంది. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే మీకు వారి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ సమయం మీ జీవిత భాగస్వామితో చాలా శృంగారభరితంగా ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారి నుండి విలువైన బహుమతిని కూడా పొందుతారు. ఉద్యోగులు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ పని చేయకండి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది. ఈ కాలంలో డబ్బుకు సంబంధించి పెద్ద సమస్యలు ఉండవు. మీరు మీ ఆస్తులో దేన్నైనా విక్రయించాలనుకుంటే ఈ కాలంలో మీరు మంచి అవకాశాలను పొందుతారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు వ్యాయామంతో మీ రోజును ప్రారంభిస్తే చాలా ఉత్తమం. ఇక చివరిగా మీనరాశి వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ వారం కొంచెం ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పని భారం మీపై ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ పని తీరుతో బాసు సంతృప్తి అయితే చెందుతారు. ఈ కాలంలో కష్టపడి పనిచేసినప్పటికీ మంచి ఫలితాలు రాకపోవడంతో మీరు చాలా నిరాశకు గురవుతారు. మీ ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోతుంది. కష్టాల్లో ధైర్యంగా ఉండండి. మీరు సానుకూలంగా ఉండండి. మీ సామర్థ్యం ఏదైతే ఉందో దాన్ని విశ్వసించండి. వ్యాపారస్తులు డబ్బు విషయంలో తొందరపడవద్దు. ముఖ్యంగా మీరు పెట్టుబడి పెట్టబడుతున్నట్లయితే జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత మీ నిర్ణయం తీసుకోండి. కుటుంబ పరంగా ఈ సమయం మీకు మిశ్రమంగా ఉంటుంది. ఈ కాలంలో పిల్లల వైపు నుండి కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీ పిల్లల నిర్లక్ష్య వైఖరి మిమ్మల్ని కలవరపెడుతుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఉండడం చాలా చాలా ఉత్తమంగా ఈ వారం ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇది ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇవి ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వారం ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you for watching.